హలో అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలాగే మీరు కూడా ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఇప్పుడే ఫస్ట్ టైం కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. సో చాలా బాగుంటుంది ఈ వీడియో, మినీ వ్లాగే బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. సో ఇది వచ్చేసి వీడియో ఏంటంటే మేము శివరాత్రి రోజు రమణేశ్వరం వెళ్తున్నాం అనమాట. సో ఎప్పుడు ఎలా అంటే మనం ఉప్పల్ సైడ్ నుంచి నార్మల్గా వెళ్తాం కదా, భువనగిరి సైడ్ నుంచి. సో మేమైతే ఈసారి ఏం చేసామంటే అటు కొంచెం ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది, మనకు లేట్ అవుతుంది, ఈరోజు శివరాత్రి కదా అని చెప్పేసి మేము చౌటుప్పల్ మీద నుంచి హై విజయవాడ హైవే మీద చౌటుప్పల్ ఉంది కదా, అక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్తే మనకు రమణేశ్వరం ఆ రూట్ నుంచి కూడా రమణేశ్వరంకి మనం చేరుకోవచ్చు అనమాట. సో అందుకని మేము ఆ రోజు రమణేశ్వరము ఆ వే నుంచి వెళ్ళామన్నమాట, చౌటుప్పల్ మీద నుంచి. సో చౌటుప్పల్ నుంచి లెఫ్ట్కి మేము ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ వెళ్తే రమణేశ్వరం చేరుకోవచ్చు. సో ఆ వేకి లెఫ్ట్కి తిరగంగానే చుట్టూ అసలు ఎంత పచ్చని పొలాలు, చల్లగా గాలుస్తుంది అంత ఎండలో కూడా చాలా బాగా థ్రిల్ అయ్యామన్నమాట. చాలా బాగా అనిపించింది. చాలా రోజుల తర్వాత ఇంత గ్రీనరీని, పొలాలు ఇవి చూడడం. సో ఆ పొలాల మధ్యలో ఇక్కడ మాకు రోడ్ పక్కనే ఒక పెద్దమ్మ తల్లి టెంపుల్ చిన్నదనమాట. దానికి పక్కనే కింద మొత్తం వాటర్, ఏంటంటే త్రీ సంగం అంటారంట ఈ విలేజ్ని. సో సంగం అంటే మూసీ రివరు, పెద్దేరు, చిన్నేరు మూడు కలిసిన నదులు కలిసిన సంగమం అనమాట. సో అందుకని సంగం అంటారు, సంగం అని అంటారంట ఆ విలేజ్ని. సో పెద్దమ్మ తల్లి టెంపుల్ అనమాట, చాలా బాగుంది. వాటర్ చూడండి ఎలా వెళ్తున్నాయో, పక్కనే వాటర్ వెళ్తున్నాయి. ఇంకా ఆ రోజు శివాలయ శివరాత్రి అయ్యేసరికి మనకి జనాలు కూడా అక్కడ చాలామంది ఉన్నారనమాట. చిన్న జాతర టైపే ఉంది. సో ఇక్కడ చిన్న ఒక శివలింగం కూడా పెట్టారు. చాలా బాగుంది. చిన్న బ్రిడ్జ్ టైపు. వాటర్ చూడండి ఎంత బాగున్నాయంటే, ఇగో శివలింగం ఇక్కడ పెట్టారు. చాలామంది భక్తులు కూడా వచ్చారనమాట ఆ రోజు. సో మేము ఆన్ the వేలో వెళ్తుంటే ఇక్కడ బాగుందని అలా చూసాము. కొద్దిసేపు అలా కార్లోనే వెళ్తూ ఇట్లా చూసామన్నమాట. చాలా బాగా అనిపించింది. ఆ వాటర్ ఉండేసరికి పక్కన రోడ్డు మొత్తం పచ్చని పొలాలు, చాలా చాలా బాగుంది విలేజ్ అయితే. ఆ రోడ్డు మొత్తం చాలా బాగున్నాయి, అన్ని విలేజెస్ బాగున్నాయి, నీళ్ళు అయితే సూపర్గా ఉన్నాయి. ఇక్కడ మాకు ఒక డౌట్ వచ్చింది. ఇక్కడ ఈ వాటర్కి పక్కనే వే ఉందన్నమాట. ఆ వే మీద నుంచి జనాలు చాలామంది ఇలా ఇదిగో చూస్తున్నారు కదా, చాలామంది అలా వెళ్ళిపోతున్నారు. అసలు ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి అనేది మాకైతే ఏం అర్థం కాలేదు. కానీ సంథింగ్ అక్కడ ఏదో అయితే ఉంది, వెళ్తున్నారు కాబట్టి అని అయితే అనుకున్నాము. మాకు ఇంకా మేము రమణేశ్వరం వెళ్తున్నాం కాబట్టి టైం లేక మేము అక్కడికి వెళ్ళలేకపోయామన్నమాట. సో తర్వాత తెలిసింది.
సో మాకు తర్వాత తెలిసింది ఏంటంటే అక్కడ ఆ వే నుంచి వెళ్తున్నారు కదా చాలామంది భక్తులు. సో ఆ ముందుకు వెళ్ళాక ఒక చిన్న శివలింగం అయితే అక్కడ ఉందన్నమాట వాటర్కి మధ్యలో. సో ఆ శివలింగాన్ని ఎవరైతే రెండు చేతులతో ఇలా కౌగిలించుకుంటే రెండు చేతులు కలిసిపోతే శివలింగానికి టచ్ అవుతాయో, మనం హగ్ చేసుకున్నప్పుడు రెండు చేతులు హగ్ అయి మనకు టచ్ అయిపోతే అది ముక్తి పొందుతారు అని చెప్పేసి అంటూ ఉంటారంట. సో అందుకని చాలామంది భక్తులు అక్కడ వెళ్తున్నారంట దర్శనం చేసుకోవడానికి అని చెప్పేసి తర్వాత నాకు తెలిసిందనమాట. సో తర్వాత ఇంటికి వచ్చాక తెలియడంతో అరే మంచి ప్లేస్ మనం మిస్ అయ్యాము అనే ఫీల్ వచ్చింది. ఎందుకంటే పక్క నుండే మేము వెళ్ళాము, అది ఒకటి మిస్ అయ్యామనే ఫీలింగ్ అయితే వచ్చింది. సో ఇంకా తెలిసింది కాబట్టి నెక్స్ట్ టైం ఒకసారి అయితే అక్కడికి మళ్ళీ ఒకసారి ప్లాన్ వేద్దాము టూర్ అని చెప్పేసి అయితే మేము డిసైడ్ అయ్యామన్నమాట అనమాట. సో ఇంకా ఇక్కడైతే రియల్గా చెప్తున్నాను, చాలా చాలా బాగుంది. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడైతే ఫుల్గా వీడియో అయితే షూట్ చేస్తాను. సో ఇది నాకు చాలా బాగా అనిపించింది. సో అందుకని మీతో షేర్ చేసుకుందామని అయితే ఈ చిన్న వ్లాగ్ అయితే పెట్టాను అనమాట. సో మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.